నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు సన్నిహితులతో మాట పట్టింపులు కలిగే అవకాశం కనిపిస్తున్నందున మీరు కొంత వెనక్కి తగ్గి ఉండడం అనేది చెప్పుకోదగ్గ సూచన. అలాగే ముఖ్యమైన వ్యవహారాలలో స్థిరమైన ఆలోచనలు చేయలేకపోతారు. ఇక దూర ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో వారిని వాయిదా వేయడం మంచిది. ఎందుకంటే ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు అయితే కనబడుతున్నవి. ఇక ఈరోజు లేనిపోని వివాదాలు చిక్కుకునే అవకాశం అధికంగా కనిపిస్తుంది కాబట్టి మధ్యవర్తిత్వం అస్సలు చేయకండి. ప్రతి చిన్నదానికి గొడవలకి వెళ్లకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక కుటుంబ సభ్యుల అవసరానికి సహాయ సహకారాలు అనేవి అందక చాలా ఇబ్బంది పడతారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపారాల్లో నిరుత్సాహం అనేది మిగులుతుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట సహోద్యోగులతో, ఉన్నతాధికారులతో విరోధాలు కలిగే అవకాశం ఉంది. అపార్థాలకు అధికంగా తావు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు విఫలమవుతాయి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ధనం ఇవ్వడం కానివ్వండి, తీసుకోవడం కానివ్వండి అస్సలు చేయకూడదు. ఇక రాజకీయ నాయకులకు పదవి గండం అనేది కనబడుతుంది. ఇక కుటుంబంలో వివాదాలు అనేవి అధికంగా ఏర్పడే అవకాశం కనిపిస్తున్నందున మీరు కొంత ప్రశాంతంగా ఉండి అందరినీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక కోర్టు వ్యవహారాలలో చిక్కుకొని ఎవరైతే బాధపడుతున్నారో అవి మరింత జటిలమవుతాయి. ఇక వ్యాపారస్తులు వ్యాపారాలలో నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. ఇక విద్యార్థులకు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కర్కాటక రాశి వారు పెట్టుబడులు అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే నష్టపోయే అవకాశమే అధికంగా కనిపిస్తుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి ఈరోజు అనారోగ్య సమస్యలు వేధించే అవకాశం ఉన్నందున ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు వివాహ విషయంలో మోసపోయే అవకాశం ఉన్నందున వివాహ ప్రయత్నాలు చేయకుండా ఉండడమే ఈరోజు మీకు మేలు చేస్తుంది. లేదా వాయిదా వేసుకోండి. కర్కాటక రాశి వారు ఈరోజు అధిక వ్యయ ప్రయాసలకు లోనయ్యే అవకాశం ఉంది. అధిక వ్యయ ప్రయాసాలతోనే గడుపుతారు. ఇక ఈరోజు కొన్ని కార్యక్రమాలలో ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. ఇక ఆస్తి వ్యవహారాలలో సమస్యలు మీకు జటిలమవుతాయి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు అనేవి సమస్యలతోనే నడుస్తాయి. నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పని భారం అనేది పెరుగుతుంది. చిత్ర పరిశ్రమ వారికి, రాజకీయ వర్గాల వారికి వ్యవహారాలలో ప్రతిబంధకాలు అనేవి వస్తాయి. ఏ పని చేసినా అనుకూలించదు. ఇక ఈ రోజు కర్కాటక రాశిలోని విద్యార్థులకు మానసిక అశాంతి అనేది వేధిస్తుంది. ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం అధికంగా ఉంది. ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు నలుపు మరియు లేత ఎరుపు, ప్రతికూలమైన రంగు గులాబీ, అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు కర్కాటక రాశి వారు హనుమాన్ చాలీస పఠనం చేయడం వలన మరియు గోధుమలను, బియ్యంలను దానం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.